హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూసేయండి, ఓకేనా?
హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి బయటకు వెళ్తున్నాము. బయటకంటే ఎక్కడికి లేదండి, కామన్గా కూరగాయలు తీసుకొని అట్లనే చిల్లర సామాన్ తీసుకొని ఇంటికి వచ్చినాక మీకు మంచిగా వ్లాగ్ తీసి పెడతాను, కుకింగ్ ఒకటి. ఇప్పుడైతే మనం ఈ వ్లాగ్లో వచ్చేసి చిల్లర సామాన్ తీసుకొని కూరగాయలు తీసుకొని వచ్చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఎయిటీ రూపీస్ కేజీ. ఎంతసేపు? K G fifty per K G fifty rupees అంట. మనం తీసుకుందాం ఇక్కడ. ಒಂದು కాల్ కేజీ, ఇది ಒಂದು కాల్ కేజీ, అది కేజీ. కేజీ ఇది ಒಂದು కాల్ కేజీ, ఇది ಒಂದು కాల్ కేజీ.
ಬೀಟ್ರೂಟ್ ಮೂವತ್ತು ರೂಪಾಯಿ.
మూవತ್ತು రూపాయికి కాల్ కేజీ. మన ఇంట్లో ఉన్నాయి కదా కొన్ని. వచ్చేసాం సూపర్ మార్కెట్కి. మనం మేము వచ్చేసి ఒక టూ ప్లేస్లలో తీసుకున్నాము, ఎక్కడ బాగాలేవు. ఇక్కడైతే బాగుంది, బాగా నచ్చిందండి. ఇక్కడ ఈ మాల్లో ఐటమ్స్ చాలా బాగున్నాయి, అందుకే ఈ మాల్లో తీసుకుందాం మనం సామాను. ఇప్పుడు
బృందా దా కూర్చో. బృందా దా కూర్చో.
పిల్లలు ట్రాలీ పట్టేసుకున్నారు.
ఆ చిన్నపిల్లవే.
గిదో గింత చిన్న పిల్లలు కూర్చుంటారు, కింద గింత పెద్ద పిల్లలు కాదు.
అవి ఉన్నాయి క్యాండీస్,
ఏమున్నాయి?
చాక్లెట్.
సూపర్. ఇక్కడ చూడు, ఇక్కడ కాజు,
కిస్మిస్, బాదం, ఇంకా చాక్లెట్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. చాలా నీట్గా గ్లాసులలో పెట్టేసి పైనుంచి క్యాప్స్ పెట్టేసి పెట్టారు.
ఇంకైతే నాకు అర్థమవుతలేదు.
బఠానీ,
ಅವಲಕ್ಕಿ, దొడ్డ అటుకులు ఇవి.
అవలకి
అవలకి దొడటికలు,
అవలకి అన్ని మూడే తీసుకుంటావా మమ్మీ? ఎందుకు మమ్మ అన్ని మూడే తీసుకుంటున్నావు? దెబ్బ దెబ్బ.
రకరకాల బియ్యాలు.
ఇక్కడ సైడ్ అన్ని చాక్లెట్స్ ఉన్నాయండి.
అమ్మ నేను పెద్దగా పెద్దగా
పప్పు
పప్పు చక్కెర. ఇది ఏంటబ్బా?
మనకు తెలియదు, రౌండ్గా ఉన్నాయి బాల్ లెక్క.
అవును,
బియ్యం,
బియ్యం కాదు ఇదేంటో.
దాన్ని ఏమంటారు నాకు తెలీదు, అటు వెళ్దాం. ఇదొక రకం బియ్యం, రకరకాల బియ్యాలు.
బియ్యం బియ్యం బియ్యం.
అటు వెళ్ళు. అమ్మో బృందకు అందట్లేదు.
జోడ మెక్కే జోడ పౌడర్.
మరి ఇదేంటిది అబ్బా?
మక్క
పాప్కార్న్ చేస్తారు, పాప్కార్న్ చేస్తారు ఇది కదా,
మక్కలు మక్కలు.
ఏం చెప్తాను నువ్వు ఫోను?
చూస్తున్నాం.
ఓర్ని అమ్మ, పెద్ద నుంచి చిన్నగా పెరిగిపోతుంది చూడండి. పెద్దగా నుంచి చిన్నగా వచ్చేసింది అంతా.
యశస్విని
ఏం కావాలి?
సరే
అబ్బో ఉల్టా ఉంది. ఇగో ఇట్లా
ఇట్లనా?
ఇట్లా ఇది కావాలంట.
ఇదిగో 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 ఇక్కడ ఉంది, తీసుకున్నా.
ఒక్కటే ఉంది. అబ్బో చూడు భలే తిరుగుతుంది.
అవును, అప్పుడే చూస్తా ఇది ఇట్లా. ఏమన్నా
పాస్తా భలే ఉంది.
పోదామా? ఇవన్నీ ఇవన్నీ
మసాలా ఐటమ్ ఇవన్నీ చొక్కోస్.
మా చా
చాకోస్ కావాలా?
Mummy fifty rupees.
ఎక్కడున్నాయి? పైన ఉన్నాయా? ఏమో చాక చోటా భీమ్ చాకోస్ కావాలంట దీపో చెల్లెకు.
హండ్రెడ్కి వన్ రూపీస్ తక్కువ అంతే.
ఏంటి అది? మ్యాగీ? మ్యాగీ కాదు అది.
మ్యాగీ ఒకటి తీసుకుందాం, ఒకటి తీసుకుందాం, ఒకటి తీసుకుందాం.
తీసుకుందాం తీసుకుందాం ఆగు.
ఐస్ క్రీమ్ కాదు అవి కేక్.
పెద్దది వద్దు, చిన్న అయిపోయినాక మళ్ళీ చిన్నది కొనుక్కుందాం.
ఎందుకు ఎందుకు మమ్మీ ఊరికే తినాలి, రోజు తినలే కొనుక్కుంటున్నా.
ఏం తీసుకుంటావు?
తీసుకున్నా ఇది
ఇదే అన్న వైట్ తీసుకుంటావా?
ఇవన్నీ
నీకు ఇష్టమైన వైట్ సందేశం అవి ఉన్నాయి అటు.
నాకు ఇష్టమైనవి కదా,
ఓకే,
రెండు తీసుకుంటా అంతే.
ఒకటే
రెండే సరిపోదు.
జాస్మిన్ ఆయిల్ మేము యూజ్ చేస్తాం, ఎంటికలు చాలా బాగా పెరుగుతాయి ఇందులో.
మమ్మీ అమ్మా అమ్మా నేను రోజు అమ్మా నేను రోజు ఈ బ్రష్ తోటే తోమాలి, ఈ బ్రష్తో ఈ ఈ బ్రష్ తోటే పెట్టు పెట్టుకొని తోమాలి.
చెప్పు, ఏముంది పేరు ఏముంది? అది మంచిది ఉందా లేదా చూడు ఫస్ట్, చూసినాక తీసుకుందాం బాగుందా లేదా అని.
బాగుంది.
బాగుంది.
ప్లీజ్ చూసేద్దాం.
చూసి ఏం కొనుక్కోకుండా వస్తావా?
అయ్యో, ఈడ రకరకాల
అగరబత్తుల ప్యాకెట్ తీసుకుందాం ఒకటి.
తీసుకున్నాం. మెరినా
మనకు అక్కడ అంబిక వాడతాం, ఇక్కడ అంబిక ప్రోడక్టే లేదు ఇక్కడ.
కాదు
త్రీ ఫోర్ ఫోర్ అనే వాచ్లు.
ఫోర్ ఉన్నాయా? సీనరీస్ బాగున్నాయి. అక్కడ నిలిచే ఫోటో తీస్తా.
మమ్మీ,
ఇస్తుంటుంది తీసుకోవాలి ఒకటి, ఇస్తుంటుంది ఒకటి తీసుకోవాలి. బుద్ధుంది.
చిన్నది కానీ ఇది వాటర్ ఫాల్స్.
గిటెట్టు పోతున్నారే?
నేను చూసే అవుతుంది సార్.
అమ్మో, ఎదురుగా సైకిల్ ఎదురుగానే ఉన్నాయి.
అమ్మ సైకిల్ నేను ఉంటా.
నువ్వు ముట్టవా?
పిజ్జా పిజ్జా దీనికి చెంచా, ఐస్ క్రీమ్ దీనికి చెంచా, పిజ్జా దీనికి ఐస్ క్రీమ్ దీనికి చెంచా.
ఏంటిది? ఆహా, ఐస్ క్రీమ్ పిజ్జాకా?
ఎస్, ఇది ఛాయజాలి.
నాకు కావాల్సిన ఐటమ్స్ ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడ ఉన్నాయి నాకు కావాల్సిన ఐటమ్స్.
ఇది మమ్మీ, మన కాడనేమో ఇవి
కర్జల చెక్క, ప్లాస్టిక్.
కర్జల చెక్క, మన కాడనేమో అవి కట్టే దొరుకుతాయి, ఇక్కడ ప్లాస్టిక్ ఉన్నాయి.
ఓకే,
ఈ పెన్స్ చూడండి.
అక్క
చూడండి, భలే భలే.
చూడండి చూడండి, ఇక్కడ ఇట్లుంటుంది. ఇట్లా ఓపెన్ చేయొచ్చు. అన్ని నీళ్ళు పోసి తాగచ్చు.
అది వాటర్ తాగేది కాదు, పెన్సిల్ బాక్స్ అది.
మరి
భలే రియాక్షన్ ఇచ్చినవి అనమాట. ఇది చూడండి, టైమింగ్ బాక్స్. టంగ్ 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 సౌండ్ వస్తుంది. టంగ్ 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 టైం తెలుస్తుంది.
ఇంకొకసారి
అది లాకేసింది బృందా. ఇది పాకెట్ మనీ డబ్బా. ఇందులో మనము డబ్బులు వేసుకోవాలి.
డబ్బు డబ్బులు ఒకసారి కొనమనమా.
వద్దు.
ఇది తీసుకుందామా? తీసుకుందాం. ఇది ఒకటే ఉందా మోడల్? ఇంకేముంది? ఇవి పట్టుకో.
చూసారు కదా అండి మా పిల్లల అల్లరి. మా పిల్లల అల్లరితోటి మొత్తానికైతే సామాన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.